ఇప్పుడు భారత నాస్తిక సమాజం సీనియర్ నాయకులు, వ్యవస్థాపకుల్లో ఒకరైన శ్రీరామూర్తి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మెసేజ్ అండి నేను.
కామ్రేడ్స్, చాలా జ్ఞాపకాలు జీవితంలో చివరి జీవితంలో ఉన్న
మిత్రులారా, జై హింద్. నా పేరు జయరవి, భారత నాస్తిక సమాజం కేంద్ర కమిటీ నాయకులు. ఈరోజు అంతర్జాతీయ హక్కుల నేత, సామాజిక ఉద్యమకారుడు, భారత నాస్తిక సమాజం సైంటిఫిక్ స్టూడెంట్ సంస్థల వ్యవస్థాపకులు డాక్టర్ జయగోపాల్ గారి ప్రథమ వర్ధంతి సభను జరుపుకుంటున్నాం. 1972లో భారత నాస్తిక సమాజాన్ని స్థాపించిన జయగోపాల్ గారు గత 52 సంవత్సరాలుగా దేశమంతా మత మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా, సామాజిక చైతన్యానికి, అణచివేతలకు వ్యతిరేకంగా పనిచేసిన మహామేధావి. ఆయన కృషిని గుర్తించి అంతర్జాతీయంగా పెన్ ఆఫ్ బ్రేవ్ మైండ్స్ అవార్డుతో సత్కరించడం జరిగింది. అదేవిధంగా తమిళనాట పెరియార్ ఈవి రామస్వామి గారు కొనియాడబడ్డ మహా సామాజిక నాయకుడు, అతని పేరు మీద పెరియార్ అవార్డును కూడా బహుకరించడం జరిగింది. జయగోపాల్ గారు ఆ మహనీయుని ఆలోచనలు, స్ఫూర్తిని పుణికిపుచ్చుకొని అతని లక్ష్యాలను మరింత ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రథమ వర్ధంతిని జరుపుకుంటున్నాను.
సార్, సిటీలో ఏ రకమైనటువంటి యాక్టివిటీస్ చేస్తున్నారు?
ప్రధానంగా ప్రజలలో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం, ఆర్టికల్ 51AH ప్రకారం ప్రతి మనిషి సామాజిక చైతన్యంతో పాటు శాస్త్రీయ దృక్పథాన్ని కలిగి ఉండడం అన్నది భారత రాజ్యాంగం మనకి కల్పించిన ప్రాథమిక హక్కు. ఆ హక్కు పరిరక్షణకై మేము మరింత ముందుగా కృషి చేస్తామని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో మూఢనమ్మకాల నిర్మూలన చట్టం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాము.